Hi my dear friends, my dear masters and my dear God, శ్రీకృష్ణామృతానికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనము ముప్పై రెండో ఎపిసోడ్కి అడుగు పెట్టబోతున్నాం. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని అందించినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సదానంద గారికి, భగవద్గీతకు శ్రీకృష్ణ శ్రీకృష్ణ భగవానుడికి కృతజ్ఞతలు చెప్పుకుందాం. శ్రీకృష్ణ అమృతానికి కృతజ్ఞతలు చెప్పుకుందాం. మరి అద్భుతమైన శ్లోకం మీకు అందరికీ ఈరోజు మంచి విషయాలు, మీకు ఎన్నో విషయాలు తెలుసుకోబోతున్నాము. రండి నాతో పాటు మీరు కూడా ప్రయాణం చేయండి. భగవద్గీత మూడవ అధ్యాయము పదవ శ్లోకము. సహ యజ్ఞ ప్రజా సృష్ట్వా పురోవాచా ప్రజాపతిః అనేన ప్రశవిష్యధ్వం ఏషవోస్విష్ట కామధుక్. పలకండి, బీజాక్షరాలతో కూడుకున్న శ్లోకాలు శక్తివంతంగా ఉంటాయి. సహ యజ్ఞ ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రశవిష్యధ్వం ఏషవో స్విష్ట కామధుక్. తాత్పర్యమేమనగా, కల్పారంభంలో బ్రహ్మ సకల ప్రజలను యజ్ఞ సహితంగా సృష్టించి వాళ్ళతో మీరు యజ్ఞాల ద్వారా పురోభివృద్ధిని పొందండి. చాలా అద్భుతమైన విషయాలు తెలుసుకోబోతున్నారు. కల్పారంభంలో అంటే సృష్టి ఆరంభంలో, ఈ సృష్టి సృష్టించనప్పటి నుంచి అని అర్థము. సృష్టి ఆరంభంలో, సృష్టి ఎప్పుడైతే మొదలు పెడుతుందో, ఈ సృష్టి అంటే సమస్తం ఎనభై నాలుగు లక్షల జీవరాశులతో కూడుకున్నది అని అర్థము. మరి ఖనిజ, వృక్ష, జంతువు, మానవ సామ్రాజ్యం, నాలుగు సామ్రాజ్యాలు కలిపితే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు. ఆ సృష్టి ఆరంభంలో బ్రహ్మ సకల ప్రజలను, మనందరినీ ఎలా సృష్టించాడయ్యా అంటే యజ్ఞ సహితంగా సృష్టించాడు. అంటే లోక కళ్యాణం కోసమే సృష్టించాడు. వాళ్ళతో ఏమని చెప్పాడు? సృష్టించి వాళ్ళతో అంటే మనతో అని అర్థమాడా. వాళ్ళతో మీరు యజ్ఞం ద్వారా పురోభివృద్ధిని పొందండి, మీరు కూడా లోక కళ్యాణమైన పనులు చేసి పురోభివృద్ధిని పొందండి, అంటే జనన మరణ చక్రం నుంచి విడబడండి అని అక్కడ మనకి అక్కడ బ్రహ్మ అంటే మూల చైతన్యం, విశ్వాత్మ, సర్వాత్మ అని అనుకోవచ్చు. ఇది మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుస్తుందని చెప్పారు. ఎంత అద్భుతమైన విషయం చెప్పారా చూడండి. ఆయననేమో యజ్ఞం కోసమే మనందరినీ సృష్టి చేశాడు, అంటే లోక కళ్యాణం కోసమే యజ్ఞం మనల్ని సృష్టి చేశాడు, తన స్వలాభం కోసం ఏమీ సృష్టి చేయలేదు. ఇంకొక విషయం ఏం చెప్పారంటే, మీరు యజ్ఞం ద్వారా పురోభివృద్ధిని పొందండి, మీరు కూడా జనన మరణ చక్రం నుంచి విడబడాలని మీకు కూడా ఉంటుంది కదా. మరి యజ్ఞం చేయండి అంటే లోక కళ్యాణార్థం పనులు చేయండి. యజ్ఞం యజ్ఞం అని పదే పదే వస్తే దాని అర్థం ఏమంటే, మీరు గత ఎపిసోడ్ చూసిండకపోయింటే మరి ఈరోజు యజ్ఞం అంటే మనం పురోహితులు, యజ్ఞగుండము, యజ్ఞశాల, అందులో వేసే సమిధలు, నెయ్యి, అటుకులు, పండ్లు, అవన్నిటి మీద మొద్దులు అంటే I mean చెక్కలు వేస్తారు కదా, చెక్క మొద్దులు వేస్తారు కదా, వాటి మీదనే మనకు వెళ్ళిపోతుంది. భగవద్గీత చెప్పేది యజ్ఞం అంటే లోక కళ్యాణార్థం చేసే పని అని అర్థము. అది మనం అవగాహన లేదు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మనకి లోతుల్లో నుంచి ఈ అవగాహన కల్పించారు. అందుకని నేను మరి ప్రతి ఎపిసోడ్లో వివరించాల్సి వస్తుంది. ఎందుకంటే మరి కొత్త వాళ్ళు విన్నారనుకోండి, యజ్ఞం అంటే యజ్ఞశాలకు పరుగులు పెట్టరాదు అని నా బాధంతా. ఓకే, యజ్ఞం అంటే లోక కళ్యాణార్థం చేసే కర్మ. స్వార్థ అంటే నిస్వార్థంగా చెయ్యాలి, స్వార్థపూరితమైన కర్మ పనికిరాదు. నిస్వార్థ కర్మ కర్మ చెయ్యాలి, ఆత్మార్పణతో చెయ్యాలి అని ఇక్కడ చెప్తూ వచ్చారు. మరి యజ్ఞం ద్వారా పురోభివృద్ధిని పొందండి అంటే జనన మరణ చక్రం నుంచి విడబడండి, ఇది మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుస్తుంది అని చెప్పారు. ఎంత అద్భుతం చూడండి. మరి జనన మరణ చక్రం నుంచి విడబడమే ప్రతి ఒక్క మానవుడి లక్ష్యమై ఉంటుంది. ప్రతి ఒక్క ఆత్మ లక్షణమై లక్ష్యమై భూమి మీదకి వస్తాము. అందరి ఎజెండా ఏమి పైనుంచి కిందికి వచ్చేటప్పుడు ప్రతి ఆత్మ శరీరధారే భూమి మీదకి వచ్చేది ఎందుకు వస్తుంది? ఈ జనన మరణ చక్రం నుంచి విడబడాలి అని వస్తుంది. మరి కిందికి వచ్చి ఏం చేస్తుంది? అన్నీ చెయ్యకూడని దుష్కర్మలు చేస్తూ ఈ బందికానాలో చిక్కుకుంటూ ఉంది. మరి ఎందుకు చిక్కుకుంటుంది? తమ కోరికలు నెరవేరాలని. అందుకని ఇక్కడ బ్రహ్మ ఏం చెప్తున్నాడంటే, మనం సృష్టించినటువంటి బ్రహ్మ పూర్ణాత్మ ఏం చెప్తున్నాడు, స సర్వాత్మ ఏం చెప్తున్నాడు, మూల చైతన్యం ఏం చెప్తున్నాడంటే, అయ్యా లోక కళ్యాణార్థమైన కర్మలు చెయ్యి, నువ్వు జన్మ రాహిత్యం పొందుతావు. అంతేకాకుండగా మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పారు. అంటే నువ్వు లోక కళ్యాణమైన పనులు చేశావంటే రెండు లాభాలే. ప్రాపంచికంగా బాగా హాయిగా ఆనందంగా ప్రశాంతంగా మనసులో ఎటువంటి అలజడులు, బాధలు, కష్టాలు, కన్నీళ్లు లేకుండా జీవిస్తావు. అట్ the same time ఏమైపోతుంది అంటే నువ్వు ముక్త పదం పొందుతావు, జన్మ రాహిత్యం పొందుతావు. నీ జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా పొంగిపోవు, కుంగిపోవు, ఆశ నిరాశలకు అతీతంగా జీవిస్తావు అని దాని అంతరార్థము. ధ్యాన వివరణ: ప్రతి అంశాత్మ ఒకానొక పూర్ణాత్మ నుంచి ఉద్భవిస్తుంది. చూడండి, అంశాత్మ అంటే ఎవరు? మనమందరము. పూర్ణాత్మ అంటే ఎవరు? అంశాత్మగా భూమి మీదకి వచ్చి పూర్ణత్వం పొందినవారు. ఎవరయ్యా పూర్ణత్వం పొందినవారు? రమణ మహర్షి, బుద్ధ భగవానుడు, వివేకానందుడు, శ్రీ రామకృష్ణ పరమహంస, షిరిడి సాయినాథుడు, Sathya Sai Saibaba, Puttaparthi Saibaba, at the same time Raghavendra Swami, Adoni Lakshmamma, Kasireddy Nayana నాయన, ఇలా మన కళ్ళ ముందు ఉన్నటువంటి, మనం ఇప్పుడు పుణ్యక్షేత్రాలకు తిరుగుతూనే ఉన్నాం కదా, వాళ్ళందరూ ఎవరు? ఈ విధంగా మన వాళ్ళు అంశాత్మలుగా వచ్చి పూర్ణత్వం పొందినటువంటి దేవతామూర్తులు. ఒకప్పుడు ఎవరు వాళ్ళందరూ మనలాంటి అం మనలాగా ఉన్నవారే కదా, మనలాగా వాళ్ళు జన్మ తీసుకున్న వాళ్ళే కదా. ఆ విషయం ఇక్కడ చెప్తూ ఉన్నారు. ప్రతి పూర్ణాత్మ తన స్వీయ శక్తానుసారం అంశాత్మను సృష్టిస్తూ ఉంటుంది. ప్రతి పూర్ణాత్మ తన యొక్క స్వీయ శక్తానుసారం ఆ అంశాత్మలను అంటే మనలాంటి వారిని సృష్టిస్తుంది. అంశాత్మ మూల చైతన్యం నుంచి భూమి మీదకి వచ్చి, లేదా పూర్ణాత్మ నుంచి భూమి మీదకి వచ్చి పూర్ణత్వం పొందడానికి భూమి మీదకి వస్తుంది. అందుకనే ఏమని చెప్తున్నారు కృష్ణ భగవాన్ ఇక్కడ అంటే, ప్రతి అంశాత్మ అంటే మనలాంటి వాళ్ళము, ఈ బంధనాల్లో ఈ భూలోకంలో ఉన్న వాళ్ళము. ఒకానొక పూర్ణాత్మ నుంచి ఉద్భవించావు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వెవరివి ఎవరివి? రమణ మహర్షి ప్రశ్నిస్తాడు చూడు, నువ్వెవరు నువ్వెవరు నిన్ను నువ్వు తెలుసుకో అని. ఎవరయ్యా నువ్వు అంటే నేను పూర్ణాత్మ నుంచి వచ్చిన అంశాత్మను. నా యొక్క పవర్ ఏది, నా అడ్రస్ నావి పైన ఉన్నటువంటి ఒక లోకం, కోటాను కోట్ల లోకాలలో ఒక లోకం నాది. భూలోకం మనం గెస్ట్, పాఠాలు నేర్చుకోవడానికి, పాఠాలు నేర్పించడానికి భూలోకానికి వస్తామని పత్రిజీ సార్ ఎప్పుడూ చెప్పేవారు. ప్రతి పూర్ణాత్మ తన స్వీయ శక్తానుసారం అంశాత్మను సృష్టిస్తుంది. ఎప్పుడైతే పూర్ణాత్మగా విరాజిల్లితే మరి అంశాత్మలను సృష్టిస్తుంది. మహాశక్తివంతమైన పూర్ణాత్మలు జీవాత్మలను వర్షంలా కూడా కురిపిస్తూ ఉండవచ్చు. మరి అంశాత్మ పూర్ణాత్మగా విరాజిల్లినాక అంశాత్మ పూర్ణాత్మగా ఎప్పుడైతే ఎదిగిందో పూర్ణాత్మ మరేం చేస్తుంది, ఎన్నో అంశాత్మలు సృష్టిస్తుంది. ఎన్ని అంటే మరి వర్షంలా కూడా కురిపిస్తూ ఉండవచ్చు. ఒక ఐదు మందినో పది మందినో లక్ష మందినో కాదు. వర్షం పడినప్పుడు ఎన్ని చినుకులు పడ్డాయి అంటే ఎవరైనా చెప్పగలరా? లక్షల మందిని కోట్ల మందిని సృష్టించే శక్తి పూర్ణాత్మకు ఉంటుంది అని అర్థము. అంశాత్మ ప్రజ అనబడుతుంది. ప్రజ ఎవరు? అంశాత్మ అంటే ఎవరు? మనము. మనం ఎవరము? ప్రజ అనబడుతుంది. పూర్ణాత్మ ప్రజాపతి అనబడుతుంది. ఎవరు పూర్ణాత్మ? అంశాత్మగా వచ్చి పూర్ణాత్మగా ఎదిగిపోయిన వారు రమణ మహర్షి, వివేకానందుడు, బుద్ధ భగవానుడు, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, వీళ్ళందరినీ పూర్ణాత్మలుగా మనము చెప్పుకోవచ్చు. పూర్ణాత్మ ఏమైతాడు? ప్రజాపతి అంటే మనల్ని సృష్టించిన సృష్టికర్త అవుతాడు. సృష్టిలో కోటాను కోట్ల ప్రజాపతులు ఉన్నారు. ఈ విషయం మనకి ఎప్పటికీ తెలియలేదు. గురువులు వచ్చి మనకి చెప్పేంత వరకు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అనేవాడు కోటాను కోట్ల లోకాలున్నాయ్యా, నీవు ఈ భూలోకాన్ని పట్టుకొని నా లోకం నా లోకం, నా వాళ్ళు, నా ఇల్లు, నా పొలం, నా బంధువులు, నా పరివారం అంటున్నావు. ఇక్కడికి నువ్వు ఒక గెస్ట్గా వచ్చావు. చూడండి, మనం ఇక్కడ షూటింగ్ కోసం కర్తాలకి వచ్చాము. ఇక్కడ ఉన్నన్ని రోజులు మన పని మనం చేసేసుకొని మన ఎవెన్ ఎప్పుడు మన వర్క్ కంప్లీట్ అయిపోయిందో, four days five days work complete అయిపోయిందంటే లగేజ్ ప్యాక్ చేసుకొని మన ఊరికి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతామా అని మనం తాపత్రయపడతాం. ఆత్మ కూడా అంతే, అనుభవాల కోసం మాత్రమే భూమి మీదకి వస్తుంది. పరివారాన్ని, కుటుంబాన్ని, పరిస్థితులను తనే ఎంచుకొని వస్తుంది. అందరితో కలవిడిగా నేర్చుకోవాల్సిన పాఠాలు కింద పడి మీద పడి కొన్ని నేర్పిస్తుంది, కొంత నేర్చుకుంటుంది, కొంత మూ మూట కట్టుకుంటుంది, కొంత వదిలించుకుంటుంది. అంటే కొన్ని పాపాలు వదిలించుకుంటుంది, కొన్ని పుణ్యాలు చేస్తుంది, కొన్ని పాపాలు చేస్తుంది. ఇలా మనం అంశాత్మలుగా భూమి మీదకి వచ్చి ఈ మాయలో పడిపోతాము. మరి కోటాను కోట్ల లోకాలు అంటే మరి ఎన్నో లోకాలు ఉన్నాయి అని చెప్పేవారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. ఈ లోకం ఒకటే నువ్వు గొప్పగా అనుకుంటున్నావు, ఇంతకు మించిన గొప్ప గొప్ప లోకాలు కోటాను కోట్ల లోకాలు ఉన్నాయి. భూలోకం కూడా కింద లేదు, మనం ఏదో ఇక్కడ చూపిస్తున్నాం, అన్ని గ్రహాలు పైననే ఉన్నాయి. మనకు అజ్ఞానంలో భూలోకం కింద పైలోకం పైన అని మనము వెర్రిగా, అజ్ఞానం కదా, జ్ఞానం లేదు కదా. మనం ఎప్పుడు ఏ పురాణాలు చదవలేదు, వేదాలు చదవలేదు, ఉపనిషత్తులు చదవలేదు. నేను కూడా మీతో పాటు ఇప్పుడిప్పుడు మన జ్ఞానవంతులై ఓహో ఇదంతా ఉందా అనేది మనం తెలుసుకుంటూ కళ్ళు విప్పారుతూ ఉన్నాయి. పూర్ణాత్మ ప్రజాపతి అనబడుతుంది. సృష్టిలో కోటాను కోట్ల ప్రజాపతులు ఉన్నారు. అంటే పూర్ణాత్మ చెందినటువంటి వారు కోటాను కోట్లు ఉన్నారు. మరి ముక్కోటి దేవతలు అంటే వీళ్ళేనేమో మరి, అంటే ముక్త పదం పొందినవారు, పూర్ణత్వం పొందిన వాళ్ళు. సృష్టిలో కోటాను కోట్ల ప్రజాపతులు ఉన్నారు. ప్రతి ప్రజాపతి కూడా ఒకానొక బ్రహ్మ, అంటే ఒకానొక సహసృష్టికర్త. మరి ఎన్నో ఎంతో మంది కోటాను కోట్ల ప్రజాపతులు ఉన్నారు అంటే పూర్ణాత్మలు ఉన్నారు. మరి ఆ పూర్ణాత్మల పని ఏమయ్యా అంటే సహ సృష్టికర్తగా, అంటే కో క్రియేటర్గా అవుతాడు. తను ఎక్కడి నుంచి వచ్చాడు? సృష్టికర్త నుంచి వచ్చాడు. తను ఏ స్థాయికి ఎదిగాడు? సహ సృష్టికర్తగా ఎదిగాడు, అంటే పూర్ణాత్మగా ఎదిగాడు. అంశాత్మగా వచ్చి పూర్ణాత్మగా ఎదిగాడు. త్రీ స్టేజెస్సే. చూడండి, సృష్టికర్త నుంచి వస్తాడు అంటే మీ మూల చైతన్యం నుంచి భూమి మీదకి అంశాత్మగా వస్తాడు. ఎన్నో జన్మలు ఎత్తుతాడు, ఎంతో జ్ఞానాన్ని పొందుతాడు. చిట్ట చివరి జన్మకు అన్నీ తెలుసుకుంటాడు. నేను శరీరం కాదు, ఆత్మ, అంతటా ఆత్మ పదార్థం ఉంది, నేను ఎక్కడ ఈ భూలోకానికి వచ్చినటివి అనుభవాలు పొందడానికే అని తెలుసుకొని, నేను ఆత్మ పదార్థం అని తెలుసుకున్నంత మాత్రాన సరిపోదు, ఆ విధంగానే జీవిస్తూ ఉంటాడు. అన్నిటితో ఉంటాడు కానీ డిటాచ్మెంట్తో ఉంటాడు. అటాచ్మెంట్లో డిటాచ్మెంట్ అనేవారు పత్రిజీ సార్. అందరితో ఉంటూ అన్నిటిని విడబడి ఉండడం. నిన్న మొన్నంతా తెలుసుకున్నాం. బయట ఇంద్రియాలతో మాత్రము, ఇంద్రియం ప్రకారము, ప్రపంచ ప్రాపంచిక ప్రకారం అందరితో మాట్లాడతారు, అన్ని చేస్తారు. అంతరంలో మాత్రం ఏ దానికి బందీ అయి ఉండరు. మనసులో ప్రకారం, మనసులో ఏ విషయానికి, వస్తువులకు కావచ్చు, వ్యక్తులకు కావచ్చు, బంధాలకు కావచ్చు, పదవులకు కావచ్చు, సంపదలకు కావచ్చు, వేటిలోనూ బంధంలో ఉండరు. ఇవి నాకు కావాలి, ఇవి ఉంటే బాగుంటుంది, ఇవి నాకు కావాలి, ఎందుకు రావు అని ఏ ఆలోచన ఉండదు. ఉన్నామా, చూసామా, తిన్నామా, వెళ్ళిపోయినామా, అంతే. ఆ స్థితికి ఉన్నవాడు పూర్ణత్వం పొందుతాడు.
అలా పూర్ణత్వం పొందినవాడు ఏ స్థితికి వెళ్తాడంటే సహ సృష్టికర్త అవుతాడు, కో క్రియేటర్ అవుతాడు అని చెప్తున్నారు. మనం కూడా ఏ స్థితికి వెళ్ళిపోవాలి? మరి పూర్ణాత్మ నుంచి వచ్చాము, అంశాత్మక ఎన్నో జన్మలు ఎత్తాము. మరి ఈరోజు మన జీవితంలోకి ధ్యానం జ్ఞానం వచ్చిందంటే మనము చిట్ట చివరి జన్మల్లో ఉన్నాము అని. అందుకని గురువుగారు ఎప్పుడు ఏం చెప్పేవారంటే ఈ జన్మే ఆఖరి జన్మ చేసుకోవోయ్ అనేవాడు. అంటే బాగా గట్టిగా సాధన చెయ్యి, బాగా ఆత్మజ్ఞానానికి సంబంధించిన విషయాలు తెలుసుకో, పరిప్రశ్నలు వేసుకో, తెలుసుకున్న వాటిని ఆచరించు, ఈ జన్మే ఆఖరి జన్మ ఎందుకు కాదు, పొందింది పంచు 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 అని పదే పదే చెప్పేవారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. ఓకే, ప్రతి ప్రజాపతి కూడా ఒకానొక బ్రహ్మ అంటే ఒకానొక ఒక సహ సృష్టికర్త. మరి ఏ ప్రజాపతి అయినా తన కోసం సృష్టి చెయ్యడు. తన ఇప్పుడు పూర్ణత్వం పొందినటువంటి మహానుభావులు ఎవరు? నేను ఈ జనాలంతా సృష్టించి, వీళ్ళంతా అద్భుతాలు సృష్టించి, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి, పెద్ద పెద్ద డ్యాములు కట్టి, భవంతులు కట్టి, ఫైవ్ స్టార్ హోటళ్ళు కట్టి, మంచి మంచి మైదానాలు, పార్కులు తయారు చేసి, అద్భుతమైన రోడ్లు వేసి నన్ను బా ఎటువంటి పూర్ణాత్మ నుంచి వచ్చాడురా బాబు అని గొప్పగా అనుకోవడానికి ఆయన ఏం ఆశపడడు మన దగ్గర నుంచి. ఆయన యొక్క సృష్టి అంతా మనము కూడా పూర్ణాత్మలుగా ఎదగాలి అని మనల్ని గైడ్ చేస్తూ ఉంటాడు. నాయనా నువ్వు ఇక్కడ వచ్చినది పాఠాలు నేర్చుకోవడానికే అని పదే పదే ఏదో రూపకంలో సినిమానో, ఓ న్యూస్ పేపరో, ఓ గురువు రూపంలోనో, ఒక స్నేహితుడి రూపంలోనో, ఓ తల్లిదండ్రి రూపంలోనో, తోబుట్టువు రూపంలోనో ఈ జ్ఞానాన్ని మన ముందుకు తెస్తూనే ఉంటారు. ఎంతమంది పిరమిడ్ మాస్టర్లు మా అన్న ద్వారా వచ్చాం, మా ఫ్రెండ్ ద్వారా వచ్చాం, మా ఇరుగు పొరుగు వాళ్ళ ద్వారా వచ్చాము, నేను కూడా మా ఇంటి పైన ప్రభాకర్ గుప్తా అంటే నా నైబర్ ద్వారా నేను వచ్చాను, ఇలా అందరము ఒక్కొక్కరు ఒక్కొక్కరి ద్వారా వస్తాము. మరి పూర్ణాత్మ మనందరినీ ఏమంటుంది? అంశాత్మగా వచ్చావు, పూర్ణత్వం పొందు నాయనా అని చెప్తుంది. ఏ ప్రజాపతి అయినా తన కోసం సృష్టి చేయడు, తన యొక్క స్వలాభం కోసం సృష్టి చేయడు. మనము మనం ఎందుకు మన సంతానాన్ని ఎందుకు సృష్టి చేసుకున్నాము? మనల్ని చూసుకోవడానికి, లేదా మనం అమ్మ నాన్న అనిపించుకోవడానికి, పిల్లలు లేకపోతే గొడ్రాళ్ళు అంటారు, సృ లోకంలో నన్ను చులకనగా చూస్తారు అనే తప్పనిచ్చి, లేకపోతే మనం ముసలితనం వచ్చినాక మనకంటూ చూసుకోవడానికి ఒకరు ఉండాల తప్పనిచ్చి మనం ఎందుకు సృష్టి చేశామండి వాళ్ళని? ఒక్కసారి మనం హృదయం మీద చేసుకొని ఆలోచిస్తే, మరి పూర్ణాత్మ ఎందుకు సృష్టి చేశాడు? ఆయనకి ఎటువంటి స్వలాభం లేదు, అది గుర్తించాలి మనం ఇక్కడ. లోక కళ్యాణం కోసమే సృష్టి జరిగేది అంటే లోకం కళ్యాణం కోసమే జరుగుతుంది కానీ స్వలాభం కోసం జరగదు. అంటే ప్రతి అంశాత్మ పుట్టుక కర్మలో నుంచి జరగదు. అంటే మనందరి సృష్టి ప్రతి అంశాత్మ అంటే బాగా గుర్తుపెట్టుకోవాలి మనము. ఓకే, మాంసపిండంగా ఉన్న మనము. మరి ఎప్పుడు ఎందుకు జరుగుతుంది? ప్రతి అంశాత్మ పుట్టుక కర్మలో నుంచి కర్మలో నుంచి జరగదు. మరి ఆయన ఎలా సృష్టిస్తాడు? ఆయన యొక్క స్వలాభం కోసం సృష్టించడు. యజ్ఞంలో నుంచి జరుగుతుంది. అంటే లోక కళ్యాణం కోసమే పూర్ణాత్మ మనల్ని సృష్టిస్తాడు. కానీ నాయనా మీరు వెళ్ళి సంపాదించి బాగా సిరి సంపదలు పైలోకాలకి పట్టుకరండి నాయన, పేరు ప్రతిష్టలు తెండి నాయనా అని ఏ పూర్ణాత్మ మనల్ని సృష్టి చెయ్యదు అని ఇక్కడ అర్థం చేసుకోవాలి.
జీవాత్మలకు పూర్ణాత్మలు ఇచ్చే సందేశం ఏమిటి? జీవాత్మలు అంటే మరి మనకు పూర్ణాత్మలు ఇచ్చే సందేశం ఏమిటి? మానవాళికి, సమస్త మానవాళికి పూర్ణత్వం పొందినటువంటి రమణ మహర్షి కావచ్చు, షిరిడి సాయినాథుడు కావచ్చు, ఇప్పుడు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కావచ్చు, పుట్టపర్తి సాయిబాబా కావచ్చు, రాఘవేంద్రుడు కావచ్చు, వివేకానందుడు కావచ్చు, ఏమిస్తున్నారయ్యా వాళ్ళు మనకు సందేశం అంటే, మీరు కూడా మాలాగా యజ్ఞాలు చేసి అభివృద్ధిని పొందండి. యజ్ఞాలు అంటే హోమగుండమనా, సమిధలు వేస్తూ ఉండమనా, అందులో నెయ్యి ఆహుతి చేయమనా? కాదు. ఏమని దాని అంతరార్థము? లోక కళ్యాణమైన కర్మలు చేయండి అని అర్థము. ఎలా చేయాలి? ఎటువంటి స్వలాభాపేక్ష లేకుండా చెయ్యాలి అని అర్థము. మీరు కూడా మాలాగా యజ్ఞాలు చేసి అభివృద్ధిని పొందండి. కర్మలు చేస్తూ అభివృద్ధిని పొందకుండా ఉండవద్దు. కర్మలు చేస్తూ అంటే నీ కోసం, నీ పరివారం కోసము ఇంకా ఎదగాలి, ఇంకా గొప్పగా ఉండాలి, నన్ను అందరు శభాష్ అనాలి, వీడిరా కోటీశ్వరుడు అంటే, వీడిదిరా జీవితం అంటే కాదు. జీవించాలంటే ఇలా జీవించాలి అనాలి కానీ ఇలాగానా జీవించేది అనిపించుకోరాదు. అంటే పూర్ణాత్మ చెప్పేది, నీ పరివారం కోసం నువ్వు శ్రమించడంలో తప్పు లేదు, ఇతరులకు నష్టపరిచింది, కష్టపరిచింది, ధర్మాన్ని విడనాడనంత వరకు ఏది లోకంలో తప్పు లేదు. మరి భూమి మీదకి వచ్చినది వీళ్ళని మాత్రం చూసుకుంటూ నువ్వు సమయాన్ని వృధా చేసుకోవద్దు. కొంత సమయము నీ కోసం నువ్వు సమయం కేటాయించుకో. ఈ భూమి మీదకి వచ్చినది మానవుడు మాధవుడు అవ్వడానికి, అంశాత్మగా వచ్చి పూర్ణాత్మగా విరాజిల్లడానికి వచ్చావు. మరి భూమి మీదకి వచ్చి ఏం చేస్తున్నావు? మాయలో పడిపోయావు. ఈ మాయ నుంచి వైదొలగాలంటే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ చెప్తారు, ఇరవై గంటలు ప్రాపంచికాన్ని కేటాయించు, నాలుగు గంటలు ధ్యాన, స్వాధ్యాయ, సజ్జన సాంగత్య సేవ కేటాయించావంటే ఈ మాంసపిండం మంత్రపిండం అవుతుంది, ఈ అంశాత్మ పూర్ణత్వం పొంది తీరుతుంది అని సెలవిచ్చాడు. మరి ఇక్కడ ఆ విషయమే శ్రీకృష్ణ పరమాత్మ కూడా మనకు సెలవిస్తున్నాడు. కర్మను చేస్తూ అభివృద్ధిని పొందకుండా ఉండవద్దు. ఎంతసేపు ఉన్నా నా జీవితం బాగుండాలి అని ఈ అశాశ్వతమైన ఇంద్రియాలు ఇంద్రియాలు కోరుతాయి, మనసు మనల్ని ప్రేరేపిస్తుంది. వాటి కోసం మనం రకరకాల కర్మలను చేస్తాము. ఆ కర్మల్లో బందీ అయిపోతాము, జనన మరణ చక్రంలో చిక్కుకుంటాము. యజ్ఞాచరణ ద్వారానే కోరుకున్న భోగాలు సిద్ధిస్తాయి. నువ్వు యజ్ఞం తలపెట్టావంటే, యజ్ఞం అంటే లోక కళ్యాణం కోసం చేసే కర్మ, నిస్వార్థ కర్మ, స్వార్థం ఎటువంటి కోణంలో కూడా లేని కర్మ, ఆత్మార్పణతో చేసే కర్మ. అటువంటి కర్మ చేసినప్పుడు ఏం జరుగుతుంది? యజ్ఞాచరణ ద్వారానే కోరుకున్న భోగాలు సిద్ధిస్తే, నువ్వు ఎప్పుడైతే యజ్ఞాచరణ చేస్తే నీ కోరుకున్న భోగాలు కూడా సిద్ధిస్తాయి, నీ ప్రాపంచిక జీవితం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మరి పత్రిజీ సార్ ఏం సంపాదిస్తున్నారని ఆయన జీవితం మహారాజులాగా ఒక దైవంగా అందరు పూజించేవారు, తన బిడ్డల్ని, తన భార్యని అందరూ. ఆయన ఎటువంటి తను ఎన్ని కష్టాలున్నా తనకు తినడానికి లేకపోయినా ఎవ్వరి ముందు చేయి జాపలేదు.
తను ఒక్క రొట్టె అంత అన్నం ఉన్నా ఎవరైనా వస్తే అది మానేసి ఇతరులకు పెట్టిన రోజులు ఉన్నాయి. మరి స్వర్ణామృతం వింటే తెలుస్తుంది మా పత్రి మేడం ఎన్ని కష్టాలు పడినారో, ఎన్ని బాధలు పడినారో, ఎంత మనందరినీ ఉద్ధరించడం కోసం పత్రి సార్ కంకణం కడితే ఆయనకు వెనికిలో ఉండి ఎంత సహచర్యం చేసిందో మనం తలుచుకోవాలి అంటే ఆ ముగ్గురు శ్రీమూర్తులను ఎప్పటికీ మర్చిపోరాదు. పత్రి సారు ఎంత కష్టపడ్డాడో వెనికిలో ఉండి, తెర వెనికిలో ఉండి ఆ తల్లి, ఆ ఇద్దరు బిడ్డలు, ఆడబిడ్డలు మన కోసం వారి సుఖాన్ని, వాళ్ళ ఆనందాన్ని, వాళ్ళ తండ్రిని, భర్తని, సర్వాన్ని, సమస్తాన్ని మన కోసం త్యాగం చేశారు. వాళ్ళకి ఎప్పుడు మనం మరవనే మరవరాదు. పత్రి సార్ అంటేనే పత్రి మేడం గుర్తుకు రావాలి, వాళ్ళ బిడ్డలు గుర్తుకు రావాలి. వారి త్యాగ ఫలమే ఈ ప్రపంచమంతా ఆనందమయంగా, హాయిగా, మనశ్శాంతిగా, అవగాహన కలిగి జీవితం యొక్క పరమార్థం కలిగి జీవించగలుగుతున్నాము అంటే ఆ శ్రీమూర్తుల యొక్క త్యాగ ఫలము. మరి ముందుకు వెళ్ళిపోదాం. కర్మలు చేస్తూ అభివృద్ధిని పొందకుండా ఉండవద్దు. నువ్వు ఈ ప్రాపంచికమైన కర్మల్లో బందీఖానా అయి ఉండవద్దు. అంటే నీ పరివారం కోసం, పేరు కోసం, ప్రతిష్ట కోసం, కుటుంబం కోసము బందీ అయిపోవద్దు. ధర్మంగా నువ్వు చేయాల్సిన కార్యక్రమాలు చెయ్యి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి my dear friends. కుటుంబాన్ని పట్టించుకోవద్దు అని కాదు, భర్తకు భార్య, భార్యకు భర్త కాకుండా ఉండొద్దు అని కాదు. సంసారంలోనే నిర్వాణం అన్నారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. నీ బాధ్యతలను నువ్వు నెరవేరుస్తూ కొంత సమయం నీ ఎదుగుదలకు, ఆత్మ ఎదుగుదలకు కొంత సమయాన్ని కేటాయించు అని చెప్పారు. మనం ఒక లక్ష రూపాయలు సంపాదిస్తే కుటుంబ ఖర్చులు పోను కొంత డబ్బును పొదుపు చేస్తాం కదా. అలానే ఇరవై నాలుగు గంటల్లో ఇరవై గంటలు నీ కుటుంబం కోసం కేటాయించిన, నీ శరీరం కోసం నిద్ర, తిండి, ఆ మంచి కొన్ని కార్యక్రమాలకు నువ్వు కేటాయించిన నాలుగు గంటలు ధ్యాన, స్వాధ్యాయ, సజ్జన సాంగత్య సేవ, నీ ఆత్మ ఎదుగుదలకు ఈ నాలుగు గంటలే నువ్వు పట్టుకుపోయేది. ఇరవై గంటలు నువ్వు ఏమి చేసినటువన్నీ పాపాలు పుణ్యాలే. అందుకని ధ్యానం చేస్తూ జ్ఞానం పొందినవాడు పాపాన్ని చెయ్యడు. ఎందుకంటే ఈ చక్రంలో చిక్కుకోవడం వాడికి ఇష్టం ఉండదు. పదింతలై వందింతలై చుట్టుముడతాయి కాబట్టి పాపం చెయ్యడు. పుణ్యం చేసిన ఎలా చేస్తాడు? నిష్కామ కర్మ చేస్తాడు, లోక కళ్యాణం కోసం యజ్ఞం చేస్తాడు. అయిపోయింది. తను ఇంకా ఏం చేశాడు? ధ్యాన, స్వాధ్యాయ, సజ్జన సంగత్య సేవ. మరి భూమి మీదకి వచ్చినదే ఎందుకు? మనల్ని మనం తెలుసుకోవడానికి వచ్చాం. వచ్చిన పని అయిందా లేదా? హ్యాపీగా మన లగేజ్ మనం రెడీ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఏం లగేజ్ మేడం అంటారా? మనము చేసుకున్న ధ్యానం జ్ఞానమే మనతో పాటు వచ్చేది. ఆత్మ జ్ఞానమే మనతో పాటు వచ్చేది. జన్మ జన్మలకు వచ్చేది అదే. అది గుర్తుపెట్టుకోండి. యజ్ఞాచరణ ద్వారానే కోరుకున్న భోగాలు సిద్ధిస్తాయి. ఎప్పుడైతే లోక కళ్యాణం కోసం నువ్వు చేస్తూ ఉంటావో నీ భోగాలు కూడా నీకు సమకూరుతాయి.
కర్మాచరణ ద్వారా కాదు. కర్మలు చేస్తూ ఉంటే నీకు భోగాలు రావు, ఇంకా కర్మలో చిక్కుకొని కష్టాలు, బాధలు, కన్నీళ్ళు, అగచాట్లు ఉంటాయి. ఈ చిన్న మనకు తేడా తెలియలేదు. యజ్ఞం అంటే లోక కళ్యాణార్థం చేసేది, నిస్వార్థ కర్మ, ఆత్మార్పణతో చేసేది, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. మరి ఇటువంటి అద్భుతమైన విషయాలు తెలియాలంటే శ్రీకృష్ణామృతం వీక్షించాలి. మరి ఇంకొక అద్భుతమైన శ్లోకంతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు సెలవు. మరి okay my dear friends, my dear masters and my dear gods, మరి ఒక మన అద్భుతమైన శ్లోకంతో మరీ కలుసుకుందాం. అప్పటిదాకా సెలవు. My dear friends, my dear masters and my dear gods.